హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? మేము కూడా చాలా బాగున్నామండి. మా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్ నా వీడియోస్ని. మా అమ్మాయి ఎప్పుడు ఈ ముక్కల్ని, మ్యాంగోస్ ముక్కల్ని తిని బోర్ కొడుతుందమ్మా, ఏదైనా స్పెషల్గా చేయమ్మా, మ్యాంగో ఐస్ క్రీమ్ అంటే నాకు చాలా ఇష్టం, ఒకసారి మ్యాంగో ఐస్ క్రీమ్ ట్రై చేయమ్మా దీంతో అని అన్నది. నాకు కూడా బయట దొరికే వాటిలో కెమికల్స్ ఉంటాయి, ఇంట్లోనే తయారు చేస్తే అయిపోతుందని 3 మ్యాంగోస్ తీసుకొని కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని మ్యాంగో గుజ్జుని పక్కకు తీసుకున్నానండి. పక్కకు తీసుకున్న తర్వాత గుజ్జుకు తగినంత షుగర్ వేసుకున్నాను. షుగర్ వేసుకొని బాగా కలిపానండి. అది మెల్ట్ అయ్యేంత వరకు కలిపాను. కలిపిన తర్వాత ఒక గ్లాస్లో 3 గ్లాసెస్ తీసుకొని 3 గ్లాసెస్ ఫుల్ చేశాను. ఫుల్ చేసేసి కట్టె పుల్లలు కూడా పెట్టేశానండి. కట్టె పుల్లలు పెట్టేసిన తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో 3 అవర్స్ పెట్టుకున్నాను. ఐస్ క్రీమ్ అయితే చాలా మంచిగా తయారైంది. మీరు కనుక కొత్తగా ఛానల్ పెట్టినట్లయితే మీ లింక్ని కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నేనైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటాను మీ ఛానల్ని. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత 3 అవర్స్ పెట్టానండి. 3 అవర్స్ పెట్టిన తర్వాత ఐస్ క్రీమ్ అయితే చాలా బ్రహ్మాండంగా తయారైంది. టేస్టీ టేస్టీగా ఉందండి మ్యాంగో ఐస్ క్రీమ్. మామూలుగా మ్యాంగోస్ అంటే ఇష్టమైన వాళ్ళు ఎవరు ఉండరు. ఇలా ఇంకా కూల్గా ఉంటే చాలా ఇష్టపడతారు చిన్నపిల్లలు. మా పిల్లల సంతోషాన్ని చూసి నేనైతే 7 సముద్రాలు దాటినంత ఫీల్ అయ్యి సంతోషించానండి. వాళ్ళ సంతోషాన్ని చూసి చాలా బాగుందమ్మా, చాలా టేస్టీ టేస్టీగా ఉందమ్మా అని చెప్పారు పిల్లలు. Thanks అండి, thanks for watching. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని.
ఆగు నాన్న.